మోటివ్తో వెళ్తున్నాము. అలాగే ఈసారి మా మోటివ్ అనేది okay, awareness among the voters. So దీంట్లో వచ్చేసి నా పేరు, నేను RTI human rights chairman Telangana Ajay Kumar. Okay, Ajay Kumar. మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏదైతే ఓటర్లకు తీసుకెళ్తున్నామో దాన్ని మాకు ఒక థీమ్ వచ్చేసి voting is our right, our duty, use your right, fulfil your duty. అలాగే మేము చెప్పేది ఏంటంటే చడేగా భారత్ సఫలతాకే సోపాన్, మిటాయేంగే భ్రష్టాచార్ కా నామో నిషాన్. That is what is our tag line. And with this tag line we are going into the districts and mandal places, districts places where we want to bring awareness in the voters. And we are also requesting few things, so that requisitions will be told to you by one of my colleague.
ముందస్తుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ RTI and హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ అసోసియేషన్ వారి ధన్యవాదాలండి. నా పేరు A Sai Prasadarao, RTI human rights activist association Telangana awareness incharge అండి. అసోసియేషన్ తెలంగాణ అవేర్నెస్ ఇన్ఛార్జ్ అండి. మా RTI human rights activist association ద్వారా ఇప్పుడున్నటువంటి ఎలక్షన్ కమిషన్కి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ జారీ చేసిన నోటిఫికేషన్ జారీ చేసినటువంటి తేదీ నుండి పోలింగ్ తేదీ అయ్యేంత వరకు మద్యపానం యొక్క ఉత్పత్తి, నిలువ మరియు పంపిణీని అదుపులో ఉంచాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ జారీ చేయాలని మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నామండి. అదేవిధంగా ఎవరైతే మద్యపాన లైసెన్స్ దారులు ఉన్నారో వాళ్ళకి నిర్దేశించినటువంటి స్టాక్ పరిమితులను అతిక్రమించకుండా వారు చూసుకోవాలని చెప్పి మా వంతుగా RTI and human rights activist association తరపున ఎలక్షన్ కమిషన్కు విజ్ఞప్తి చేయడం జరుగుతుందండి. సో ధన్యవాదాలండి. తదుపరి అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఈ మద్యం యొక్క ప్రధాన నిల్వ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అవి వీడియో సర్వైలెన్స్ నిఘాలో ఉంచాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుందండి. సో తదుపరి వివరాలను మన అజయ్ కుమార్ గారు.
I think you are very clear what we are requesting to the Election Commission of India, okay, that they should put a limit not to extend the stock which is already been allotted to them during this period of election notification to polling day. Not only that, they should keep a watch on all the stockists and distribution point. This is the request we are doing. And now my one more colleague will talk to you.
Good morning everyone. నా పేరు వచ్చేసి ఏ సాయి వెంకట్రావు. నేను వచ్చేసి RTI human rights activate association Telangana coordinator. Sorry, నిన్న రిలీజ్ అయిన ఎలక్షన్స్ కోడ్ని దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ గారికి మా విన్నపం ఏంటంటే, ఏదైతే ఎలక్షన్స్ జరిగే డేట్స్ ఏవైతే ఉంటాయో ఆ డేట్ లోపల మన హైదరాబాద్లో కానీ ఎక్కడైనా సరే, సో ఈ మాల్స్ కానీ పార్క్స్ కానీ any related media any related, so వాటిని ఆ రోజు సెలవు కిందికి ప్రకటించాలని కోరుకుంటున్నాము.
మా ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, ఎలక్షన్ డే రోజు స్ట్రిక్ట్గా ఆ ఆ మున్సిపాలిటీస్లో ఎక్కడైతే ఎలక్షన్ జరుగుతున్నాయో ఆ మున్సిపాలిటీస్ ఏరియాలో ఆల్ ఎంటర్టైన్మెంట్ జోన్స్ని స్ట్రిక్ట్గా క్లోజ్ చేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అవి మాల్స్ కానివ్వండి, షాపింగ్ మాల్స్ కానివ్వండి, సినిమా హాల్స్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ పార్క్స్ కానివ్వండి, వీటన్నిటిని చాలా స్ట్రిక్ట్గా మూసేయాలని మేము కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే that is the duty that everyone should vote. So ఈ ఎంటర్టైన్మెంట్ పార్క్స్ని ఆ రోజు మల్టీప్లెక్స్, స్పెషల్లీ మల్టీప్లెక్సెస్ అక్కడక్కడ ఉంటే ఆ మల్టీప్లెక్స్ని కూడా ఆ రోజు పూర్తిగా క్లోజ్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you, thank you అండి. ఈ బాక్స్ అనేది ఆర్టీఐకి సంబంధించింది సార్. కొందరు ఏమవుతుందంటే ఆర్టీఐ అప్లికేషన్స్ వాళ్ళు పోయి ఇవ్వలేకపోతున్నారు, డైరెక్ట్గా పిఐఓస్కి వాళ్ళు సబ్మిట్ చేయలేకపోతున్నారు. ప్రతి వాడికి రాయాలనేది కూడా రాసి సబ్మిట్ చేయాలంటే కొందరు భయపడుతున్నారు, మరి వెళ్ళలేకపోతున్నారు. అలాంటి వాళ్లకు ప్రతి గ్రామ స్థాయిలో, ఓకే, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఇలాంటి ఒక బాక్స్ పెడితే వాళ్ళు దాంట్లో వాళ్ళ ఒక రిక్వెస్ట్, వాళ్ళ ఒక అప్లికేషన్ దీంట్లో వేస్తే అవి మళ్ళీ ఆర్టీఓ వాళ్ళు వచ్చి తీసుకెళ్లేసి సబ్మిట్ చేసుకోవచ్చు. ఇది ప్రజలకు చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇలాంటి ఒక బాక్స్ పెడితే బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి.
లేదు లేదు సార్, మనం ఎప్పుడైతే RTI చేస్తామో ఆర్టీఐలో మన అడ్రస్ ఉంటుంది. సో వాళ్ళు ఇచ్చే సమాధానం మన అడ్రస్కి పంపించాలి. ఓకే, వాళ్ళు ఇచ్చే సమాధానం డైరెక్ట్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే అడ్రస్ రాస్తామో అడ్రస్కి వాళ్ళు పోస్ట్ ద్వారా పంపించాలి. సో దీంట్లో వేసిన మీ అప్లికేషన్కి సమాధానము బై పోస్ట్ మీ ఇంటికి వచ్చేస్తుంది.
నా బయట
ఇంకా ఎవరికైనా ఏమైనా క్లారిఫికేషన్స్ కావాలండి?
ఓకే.
రైట్, thank you అండి, thank you very much.
Poster ఏం లేదు అట్లా పోస్టర్ గీసి అన్నిటికీ పోస్టర్ అన్న నువ్వు ఏమో బాగున్నావు, ప్రతిదానికి పోస్టర్ అవసరం లేదు మాకు.